Hi friends, welcome to Vijayanag cooking and vlogs. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి. ప్రతి ఒక్కళ్ళు కూడా మీరు లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో ప్రతి ఒక్కళ్ళకి సజెస్ట్ అవుతుంది. మీరు నాకు ఎంతగానో సహాయం చేసిన వాళ్ళు అవుతారు ఫ్రెండ్స్. ఈరోజైతే జగన్నాథ స్వామి పూజ చేసుకుంటున్నానండి. ఎందుకంటే మాఘమాసంలో నేను ఎక్కువగా లక్ష్మీ నారాయణుని, పార్వతీ పరమేశ్వరుని అది ఎక్కువ కొలుస్తూ ఉంటాను. అలాగే సూర్యారాధన మాఘమాసం చాలా ముఖ్యమైనది కదా. అలాగే జగన్నాథ స్వామి పూజ అనేది కూడా చాలా పవిత్రమైందండి. ఈ మాఘమాసంలో స్వామివారి పూజ చేసుకుందాం అని చెప్పి అనుకున్నాను. అలాగే మా వారికి ఆపరేషన్ అయిన తర్వాత స్వామి పూజ చేసుకుంటానని దండం పెట్టుకున్నానండి. అలాగే స్వామివారికి పూజ చేసుకుంటున్నాను ఈ మాఘమాసంలో. జగన్నాథ స్వామిలో కూడా చాలా సత్యం ఉందండి. ఎందుకంటే జై జగన్నాథ్ అని ఆయన్ని స్మరించినంత మాత్రాన్ని ఎంతో పుణ్యం కూడాను. జగన్నాథ స్వామి గుడి చాలామందికి తెలిసే ఉంటుంది. పూరి క్షేత్రంలో జగన్నాథ స్వామి వెలిసి ఉన్నారు. ఆయన క్షేత్రం కూడా చాలా బాగుంటుందండి. స్వామిని కొలుచుకున్నంత మాత్రానే ఎంతో పుణ్యఫలం కూడా. జగన్నాథ స్వామి చరిత్ర కూడా చాలా బాగుంటుందండి. ఈ స్వామి గురించి చెప్పాలంటే అసలు మనకి అసలు మాటలు చాలవు, అంత బాగుంటుంది. చరిత్ర అది కూడా బాగుంటుంది. జగన్నాథ స్వామి గురించి చరిత్ర అనేది ఒక రోజు మనం అయితే వివరించుకుందాం. ఈ రోజైతే నేను సింపుల్గానే పూజ అనేది చేసుకున్నానండి. ఎందుకంటే మా వారు బయటికి వెళితేనే కదా నాకు ఏదైనా తీసుకొచ్చి ఇవ్వడం అనేది జరుగుతుంది. నాకు ఇంటికి వచ్చినప్పుడే నేను పూలు అవి కొనుక్కొని ఉన్న దాంట్లోనే నేను పూజ అనేది చేసుకుంటున్నాను. ఆయనకి ఏదో ఆపరేషన్ అయితే బాగా అయ్యి ఆయన కొంచెం ఆరోగ్యంగానే ఉన్నారండి. అందువల్ల పూజ అది నేను చేసుకుంటున్నాను. ప్రతిరోజు వీడియోస్ అయితే పెట్టలేకపోతున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే కొంచెం వర్క్ ఎక్కువగా ఉండడం వల్ల మా వారిని చూసుకోవాలి, ఇంట్లో పనులు అవి చూసుకోవాలి. నాకైతే వర్క్ ఎక్కువగా ఉండడం వల్ల నేను వీడియోస్ అయితే పెట్టలేకపోయానండి. చాలామందికి వీడియోస్ నచ్చి చూసేవాళ్ళు చాలామంది ఉంటున్నారు. షార్ట్ వీడియోస్ అయితే, లాంగ్ వీడియోస్ అయితే ఈ మధ్యన చూడడం లేదు ఫ్రెండ్స్ చాలామంది. ఎందుకంటే కంటెంట్ అనేది మీకు నచ్చి ఉండాలి, అలా అయితేనే కదా ఎవరైనా చూస్తారు. నేనైనా అంతే. అలాగే మీరు చూడలేదని ఒక ఫీల్ కొద్దిగా ఉన్నప్పటికీ కూడా సరే మన కంటెంట్ పెద్దగా ఏం పెట్టలేదు కదా అనేది కూడా నాకు అనిపిస్తుంది. జగన్నాథ స్వామి పూజకి అయితే నేను పూజకి అన్నిటికీ సిద్ధం చేసుకున్నానండి. స్వామివారి చిత్రపటం ఉంది. ఈ చిత్రపటాన్ని అయితే మా వారి ఫ్రెండ్స్ పూరి వెళ్ళినప్పుడు తీసుకుని వచ్చారండి. ఈ జగన్నాథ స్వామి గుళ్ళో మెయిన్గా రైస్ అనేది ప్రసాదంగా ఇస్తూ ఉంటారు. అక్కడ స్వామివారికి ఉండే పదార్థాలనే మనకు ప్రసాదంగా కూడా స్వీకరిస్తారండి. స్వామిని దర్శించుకున్నా దర్శించుకోకపోయినా సరే స్వామివారి ప్రసాదం తినకుండా అయితే ఎవ్వరూ రారు. అంత మహిమ గలది. ఆ ప్రసాదానికి కూడా ఒక ప్రాముఖ్యత ఉందండి. 7 కుండలు ఒకసారి పెడతారట. ఆ అడుగున కుండ కానించి పై కుండ వరకు అంతా ఒకేసారి ఉడుకుతుందంటండి. పై కుండ చూస్తే అడుగునున్న అన్ని కుండలు కూడా మనకి వంట అనేది పూర్తయిపోతుందంటండి.
ఆ విధంగా ఆయన నిదర్శనం ఉంటుంది. ఈ స్వామివారి ప్రసాదం తినకుండా అయితే ఎవరు రారు. నిత్య దీపారాధనలో భాగంగా మొత్తం దీపారాధనలు అది చేసుకుని స్వామివారికి అయితే పూజ అనేది చేసుకుంటున్నానండి. నేను అష్టోత్తరం మాత్రమే చదువుకుని స్వామికి సింపుల్గా లఘు పూజ రూపంలోనే చేసుకున్నాను. ఈ రోజైతే నేను స్వామివారికి అక్కడ రైస్ అనేది ఉడికిన రైస్నే స్వామివారి పాదాల ముందు పెట్టి అవి కొంచెం డ్రై చేస్తారండి. డ్రై చేసిన ప్రసాదాన్ని చాలామందికి ఇస్తారు. ఎవరైతే హెల్త్ ప్రాబ్లమ్స్తో బాధపడతారో వాళ్ళకి, అలాగే పిల్లలు లేనటువంటి వాళ్ళకి, కొంచెం ఆర్థికంగా వెనకబడిన వాళ్ళు, అలాంటి వాళ్ళు చాలామంది ఈ ప్రసాదం ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి. ఆ ప్రసాదం అనేది దొరకడమే అరుదండి. అలాంటి ప్రసాదాన్ని మా వారు ఫ్రెండ్స్ అయితే తీసుకొచ్చి మాకు ఇచ్చారండి. నేనైతే వాటిని స్వీకరించాను. నేను కూడా వాటిని తిన్నాను. అలాగే మా హస్బెండ్కి కూడా పెట్టానండి. ఎవరైనా ఆర్థికంగా బాగుండాలి, పిల్ల పాపలతో బాగుండాలనే కదా కోరుకుంటారు. ఏదైనప్పటికీ కూడా మనకుండే సమస్యలు పూర్వజన్మ ప్రారబ్ధ కర్మలు అయితే ఉంటాయనేది నేను నమ్ముతానండి. ముఖ్యంగా స్వామివారి అష్టోత్తరం అయితే నేను గూగుల్లో సెర్చ్ చేసి చదువుకుంటున్నాను. స్వామివారి అష్టోత్తరం కూడా చాలామంది ఎక్కువగా బెంగాలీ వాళ్ళు ఎక్కువగా ఉంటారు కనుక అష్టోత్తరంలో కూడా ఎక్కువగా వాళ్ళు వి అనేది పలకరండి, ఎక్కువగా బీతోనే స్టార్ట్ చేస్తారు. అలాగే కొన్ని కొన్ని పదాలు మనకు తేడా ఉన్నప్పటికీ కూడా మనం చదువుకునేటప్పుడు మనకి అర్థమవుతుంది. దాని ప్రకారం మనం అష్టోత్తరం చదువుకోవడమే. స్వామివారికి అయితే ప్రసాదంగా నేను పాలతో చేసిన స్వీట్ని పెట్టానండి. అయితే నేను ఇంట్లో చేయలేదు, ప్రత్యేకంగా కొంచెం నిష్టగా చేసేవి ఉంటాయి షోరూమ్స్. అక్కడికి వెళ్ళినప్పుడు మా అత్తయ్య గారు అయితే భీమవరం నుంచి తీసుకొచ్చారు. అక్కడైతే స్వీట్ హోమ్లో బాగా చేస్తారట. అక్కడి నుంచి తీసుకొచ్చినప్పుడు నేను ఆ ప్రసాదాన్ని నుంచి స్వామివారికి పెట్టాను. పళ్ళు అయితే నైవేద్యంగా పెట్టానండి. పువ్వులు అవి పెట్టుకుని స్వామివారికి దీపారాధన చేసి దీపం ధూపం హారతి తీర్చుకుని కొబ్బరికాయ అయితే నమస్కరించుకుని మనస్ఫూర్తిగా స్వామివారి అష్టోత్తరం అది చదువుకుని పూజించుకుని స్వామివారి ప్రసాదంగా పళ్ళు అవి పెట్టుకుని కొబ్బరికాయ అయితే కొట్టుకుందామనే ఉద్దేశంతో స్వామివారిని తలుచుకుని ఈరోజైతే సింపుల్గానే స్వామివారిని పూజించుకున్నానండి. ఎవరమైనా సరే మనకి మెయిన్గా భర్త అనే వ్యక్తి మనకు ఆరోగ్యంగా ఉండాలి, అలాగే మనం కూడా ఆరోగ్యంగా ఉండగలుగుతాం. ఇంట్లో మెయిన్ అనేది ఆయనే గనక ఆయన ఎప్పుడు కూడా శుభ్రంగా ఉండాలని నేను కోరుకుంటానండి. ఏ పూజ చేసినా నా హస్బెండ్ కోసమే చేస్తూ ఉంటాను నేను ఎక్కువగాను. అది ఎందుకని మీరు అడుగుండొచ్చు. ప్రతి ఒక్కళ్ళ కోరిక అందరూ బాగుండాలి, సుమంగళిగా ఉండాలని కోరుకుంటారు కదా. అదేవిధంగా నా హస్బెండ్ కూడా ఎప్పుడూ ఆరోగ్యంగా ఉండాలని నేను కోరుకుంటూ ఉంటాను. నాకు సంపాదన కన్నా ముఖ్యం హెల్త్ అండి. హెల్తీగా ఉంటే చాలు అనుకుంటాను. నాకు మా హస్బెండ్ పెద్ద సంపాదించిన అవసరం లేదు, తినడానికి ఉండడానికి ఉండి కొంచెం కట్టుకోవడానికి ఉండే విధంగా ఉన్న జీవితం సరిపోద్దని అనుకుంటాను నేను. అలాగే భగవంతుడిని కూడా కోరుకుంటాను. అంతకుమించి ఎక్కువగా నాకు సంపద కావాలని ఎప్పుడూ దేవుణ్ణి స్మరించనండి. ఉన్నదానితోనే సంతృప్తిగా జీవించడం అనేది నాకు చిన్నప్పటి నుంచి అలవాటయింది. అది నా తల్లిదండ్రులు బట్టి. నాకు పెద్దగా కావాలని నేను ఎప్పుడు దేవుణ్ణి అడగను. కాకపోతే ఎప్పుడు కూడా దైవారాధన చేస్తూ ఉండాలి. అలాగే సనాతన ధర్మంలోనే ఎప్పుడు నేను ఉండాలి అనేది నేను కోరుకుంటాను. దేవుణ్ణి ఎప్పుడు కూడా ఏ పూజ చేసినా అది దేవుని పాదాల ముందే మళ్ళీ ఆయనకి సమర్పిస్తున్నట్లుగా చెప్తానండి. దానివల్ల భగవంతుడు ఎంతో ఆనందపడతారట, ఆనందపడతారు. స్వామి ఈ స్వామిని పూజించినంత మాత్రాన్ని, ప్రతి ఒక్కరికి చూసినంత మాత్రాన్ని ప్రతి ఒక్కరికి కూడా ఎంతో మంచి జరుగుతుందట. అలాగే మీ అందరూ కూడా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఆరోగ్యంగా అలాగే ఐశ్వర్యంగా ఉండాలని, బిడ్డ పాపలతో అందరూ చల్లగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈ నైవేద్యంలో పెట్టిన ప్రసాదం అయితే అందరికీ పంచిపెట్టచ్చండి. మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్.